సముద్రంలో ఉన్నాను నేను. చూడు, ఒక రాత్రి పగలు సముద్రంలో గడిపితిని. అనేక పర్యాయములు ప్రయాణములోను, నదుల వలనైన ఆపదలోను, దొంగల వలనైన ఆపదలోను, నా స్వజనుల వలనైన ఆపదలోను, అన్యజనుల వలనైన ఆపదలోను, పట్టణములోను ఆపదలోను, అరణ్యములో ఆపదలోను, సముద్రములో ఆపదలోను, కపట సహోదరు వలన ఆపదలోను. ఎవరు? కపట సహోదరుల వలన ఆపదలోను. చూసుకొని ఇంటికి వెళ్ళి మనం చదువుకోండి. కాబట్టి కష్టములోను తరచుగా జాగరూకతోను, ఆకలి దప్పులతోనూ, తరచుగా ఉపవాసంతోనూ, చలితోనూ, దిగంబరత్వంతోనూ ఉంటిని. ఇంకనూ చెప్పవలసిన అనేకములున్నవి. చూసేవా, శ్రమ సుఖంగా బతకడం కాదు ఇక్కడ. ఎంతో శ్రమ క్రీస్తులో, ఎంతో బాధ, ఎన్నో నిందలు, ఇవన్నీ అనుభవిస్తున్నాడు. మళ్ళా యూదులు ఇలా ఇలా మారిపోయాడని చెప్పేసి అతను బాగా రాళ్లతో కొట్టి సచ్చాడని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అపోస్తుల కార్యాలు చూడండి, ఒకసారి బైబిల్ తెరిచి చూడండి, పద్నాలుగో అధ్యాయము. అందుకనే రాళ్లతో కొట్టబడి చెప్పాడు, ఆ మాట కూడా చెప్పాడు పౌలేడా. అపోస్తుల కార్యాలు పద్నాలుగో అధ్యాయము పంతొమ్మిది ఇరవై నేను చదువుతున్నా చూడండి అయ్యా, డేట్ అయిపోయింది చూడండి. పద్నాలుగు అధ్యాయము పద్నా పద్నాలుగో అధ్యాయము పంతొమ్మిది ఇరవై. అంత్యోకయ యూదయ అంత్యోక నుండి ఈకో నుండి యూదులు వచ్చి జనసమూహములను తమ పక్షముగా చేసుకొని పౌలు మీ పౌలును పౌలు మీద రాళ్ళు రువి అతడు చనిపోయినని అనుకొని పట్టణం వెలుపలికి అతన్ని ఈడ్చిరి. చూసేవా, యూదయ నుండి ఈకోని నుండి యూదులు వచ్చేసారు. అంత తన సొంత జనాంగం వచ్చి అతన్ని రాళ్లతో బాగా కొట్టారు. సచ్చాడే కానీ చూడు అతన్ని ఈడ్చుకెళ్ళారు, ఈడ్చుకెళ్ళారు, యెరూషలేమును ఈడ్చుకెళ్ళారు. ఈడ్చుకెళ్ళి ఊరు బయట పాడేశారు. చూడేమైందా మళ్ళా ఈడ్చుకెళ్ళి బయటపడినప్పుడు రాళ్ళు రువి అతడు చనిపోయిన అనుకుని అనుకుని పట్టణం వెలుపలికి అతన్ని ఈడ్చిరి. అంటే పట్టణం బయట దాకా ఈడ్చుకుని వెళ్ళారు. అయితే శిష్యులు అతని చుట్టూ నిలిచి ఉండగా అతడు లేచి పట్టణంలో ప్రవేశించి మరునాడు బర్నబాతో కూడా దెర్బేకును అంటే బయలుదేరిపోయాను. మళ్ళా ప్రారంభించాడు సువార్తమానం. చూడండి ఎలా చేస్తున్నాడు పౌలు. అది నూతన సృష్టి అంటే అది. ఈ నూతన సృష్టి క్రైస్తవులందరూ నూతన సృష్టి క్రీస్తులో ఉన్నవాళ్ళు. వాళ్ళు ఇలాంటి రక్షణ కాపాడకపోతే దెబ్బకది కిరీటం పోతుంది, మీకు భస్మం అయిపోతుంది. భౌతికమైన వాటి మీద మనసు ఉంచవద్దు.
ఆత్మ పోరాటం ఇది. రక్షణ కాపాడడానికి బాధ్యత ఉండాలి. హండ్రెడ్ పర్సెంట్ నీ భక్తికి న్యాయం చేయాలి నువ్వు. అది దీక్షగా నిలబడటం, నువ్వు పట్టుదల కలిగి ఉంటావు, నూతన సృష్టిగా జీవించడం స్టార్ట్ చేయాలి. చూడు ఇంకేమన్నాడు మళ్ళా మొదటి తిమోతి పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక చూడు, పౌలుకి చెప్తున్నాడు ఆ విషయాన్ని, తన సొంతగా చెబుతున్నాడు ఈ విషయాన్ని. ఇక తను అలాంటి వాడు, ఎలాంటి వాడు, పూర్వము దూషకుణ్ణు హింసకుణ్ణు హానికరునైన నన్ను తన పరిచర్యకు నియమించిన నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచి మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు కృతజ్ఞుడై ఉన్నాను. తెలియక అవిశ్వాసములను చేసిన కనుక కనికరింపబడి తిని. చూసేవా, పూర్వము దూషకుణ్ణు హింసకుణ్ణు హానికరుణ్ణి, దూషించేవాడిని, హింసించేవాడిని, చంపేవాడిని వాడిని, ఇవన్నీ నేను తెలియక చేశాను, నాకు తెలియదు ఇవన్నీ. ఇలా నేను తెలియక చేశాను కనుక నేను కరుణింపబడ్డాను, నన్ను క్షమించాడు దేవుడు అని చెప్పేసి ఈ సువార్త చెబుతున్నాడు. ఇంకా చూడండి ఏమన్నాడు ఆయన పౌలు. ఇలా పౌలు అనేక మందిని హింసించున్నాడు, అనేక మందిని చంపినటువంటి ఆయన ఇలా మారిపోయాడు. ఇప్పుడు మళ్ళీ అందరి చేత కొట్టించుకున్నాడు, అందరి చేత జైలు అనుభవిస్తున్నాడు, ఎన్నో దెబ్బలు తింటున్నాడు, ఎన్నోసార్లు అన్నం లేకుండా, ఎన్నోసార్లు బట్టలు లేకుండా గడిపాడు తన జీవితంలో. నూతన సృష్టిలో అలాంటి సమస్యలు ఉన్నవి, అలాంటి బాధలు ఉన్నవి రక్షణ కోసం. అందుకే అపోస్తులు కాపురాలు కూడా ఇడిచిపెట్టి ప్రాణం పోయిన దాకా నిలబడ్డారు వాళ్ళు. ఇంకా చూడు మళ్ళీ ఏమైందో. గలతీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయము, గలతీ పత్రిక ఒకటో అధ్యాయం చూడండి, ఒకటవ అధ్యాయము, గలతీ పత్రిక ఒకటో అధ్యాయము చూడండి. గలతీ పత్రిక ఒకటో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. పూర్వమందు యూదా మతస్థునై ఉన్నప్పుడు నేను దేవుని సంఘమును అపరిమితముగా హింసించి నాశనము చేయుచు నా పితరుల పారంపర్య ఆచారమందు విశేష శక్తి విశేష శక్తి గల వాడినైనా నా స్వజనులలో నా సమాన వయస్కులైన అనేకుల కంటే యూదుల మతంలో ఆధిక్యత ఉన్నదని నా నడవను గురించి మీరు వింటిరి. చూసేవా, పూర్వము యూదా మతస్థునై ఉన్నప్పుడు సంఘాన్ని అపరిమితంగా హింసించాను. పైగా యూదా మతంలో నా సమాన వయస్కులందరికన్నా కూడా నేను చాలా నిష్టగలవాణ్ణి, చాలా పట్టుదల గలవాణ్ణి, ఎలాంటి తప్పు లేని వాణ్ణి ఆ భక్తిలో. దాంట్లో ఉన్న కూడా దానికి న్యాయం చేసాడు, దాంట్లో ఉండి కూడా మళ్ళీ దీంట్లోకి తిరిగి అప్పుడు పౌలును బట్టి చాలామంది మారిపోయారంట. అప్పుడు అదే అధ్యాయము చూడండి, గలతీ పత్రిక ఒకటో అధ్యాయము గలతీ పత్రిక ఒకటో అధ్యాయం చూడండి అందరూ, ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు, ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. మునుపు మనలను హింసపెట్టిన వాడు తాను పూర్వమందు పాడు చేయుచు వచ్చిన మతమును ప్రకటించున్నాడనే సంగతి మాత్రమే విని వారు నన్ను బట్టి దేవుని మహిమపరిచిరి. చూసేవా, పూర్వమందు తాను పాడు చేసిన వచ్చిన ఆ మతాన్ని ప్రకటిస్తున్నానని చెప్పి వారు నన్ను బట్టి దేవుని మహిమపరిచారు. పూర్వం ఈ సంఘాన్ని హింసించాడు ఆయన, దాన్ని మళ్ళా ప్రకటిస్తున్నాడు ఆయన. చూసేవా ఎంతటి మార్పు చూడండి పౌలు. పౌలు అనమన్న సౌలు ఎంతటి యొక్క సేవ చేసాడు చూడండి అపోస్తులందరికన్నా కూడా. ఇంకా మళ్ళీ చూడండి ప్రియులారా, ఒకటి జ్ఞాపకం చేయక వాక్యాన్ని నేను ముగించిపోతున్నాను, దగ్గరికి త్వరగా వచ్చింది. చాలా మనసు పెట్టి ఆలోచన చేయాలి. ఒకవేళ నువ్వు నూతన సృష్టిగా లేకపోతే నీకు రక్షణ అందదు. పౌలు అంటాడు ఫిలిప్పీలో, నేను ఏ విధం చేతనాను క్రీస్తులో నుంచి నేను రక్షణ పొందాలని దేవుని యొక్క పిలుపు వలన తండ్రి అయిన దేవుడు క్రీస్తునందించే బహుమానం పొందాలని నాకు ఏమేమి లాభంగా ఉన్నాయో వాటిని మొత్తాన్ని నష్టపరుచుకుని పెంటతో సమానం చేసుకున్నాను. వాటిని ఏదో విధంగా నేను మృతులోంచి లేవాలి, అది నాకు కావాలి. అందుకే నాకు లాభమైన మొత్తాన్ని విడిచిపెట్టేశాను నేను. వాటన్నింటిని క్రీస్తును సంపాదించుకోవటం పెంటతో సమానంగా ఎంచుకున్నానని ఫిలిప్పీ పత్రికలో రాసాడు. ఈ యొక్క మార్పు తర్వాత పౌలు పౌలు లాంటి వాడు అపోస్తుల కన్నా మించి ప్రయాణం చేశాడు ఆయన. ఈ విషయాల్లో అతనే చెప్పాడు, కాగా ఎవడైనా క్రీస్తు వాడు నూతన సృష్టి అని చెప్పింది ఆయన పత్రికలో ఉన్నటువంటి మాట అది. మార్పు చెంది నాకు రాశాడు ఆ పౌలు మాట. ఇంకా చూడండి మళ్ళీ ఏమన్నాడు, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక చూడండి బైబిల్లో, మొదట కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము, మొదటి కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయము చూడు ఇక్కడ ఏమంటున్నాడు, తొమ్మిదో వచనం ఒక్కటి చదువుతున్నాను. నాకు కను నాకు ఏలయనగా నేను అపోస్తులందరిలో తక్కువ వాడను, దేవుని సంఘమును హింసించినందున అపోస్తుల అపోస్తులు అపోస్తులనబడకు అపోస్తులనబడకు యోగ్యుడను కాను. చూడు ఏమన్నాడు, ఎనిమిదో తొమ్మిదో వచనం మళ్ళీ చూడండి. ఏలయనగా నేను అపోస్తులందరిలో తక్కువ వాడను, దేవుని సంఘమును హింసించినందున అపోస్తులంటకు యోగ్యుడను కాను. నేను అపోస్తులందరికన్నా తక్కువ వాడిని.
ఎందుకంటే దేవుని సంఘాన్ని నేను అపరిమితముగా హింసించాను. తెలియనప్పుడు, తెలియదప్పుడు నాకు నేను ఎలా హింసించాను. చూడు, మళ్ళీ ఏమన్నాడు ఆయన, ఆ పదో వచనం చూడండి. అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృపవలనైనానే అయినది ఉన్నాను. మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు, కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని. చూసావా, నేనేమైనా నాకు తెలియదు, కానీ వారందరికంటే కూడా, అపోస్తులందరికంటే కూడా నేను ఎక్కువ ప్రయాసపడ్డాను. అనేక వేల మైళ్ళు తిరిగాడు. ఏదో యూదా దేశమంతా, యెరూషలేము.